Doctor BR Ambedkar Konaseema జిల్లా కొత్తపేట నియోజకవర్గం రావులపాలెం మండలంలో కాస్మో పాలిటెక్ రిక్రియేషన్ క్లబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఒలింపిక్ డే రన్ కార్యక్రమాన్ని స్థానిక పోలీస్ స్టేషన్ వద్ద ఒలింపిక్ ర్యాలీను CRC general secretary Karri Ashok Reddy ప్రారంభించారు. అక్కడి నుంచి విద్యార్థులు రన్నింగ్ చేస్తూ సిఆర్సీ వద్దకు చేరుకున్నారు. అనంతరం సిఆర్సీ నందు ప్రత్యేక కార్యక్రమం ఏర్పాటు చేశారు. మే 1 నుండి జూన్ 15 వరకు ఉచిత కోచింగ్ నిర్వహించగా క్యాంపు నందు శిక్షణ పొందిన విద్యార్థులకు అభినందన కార్యక్రమం నిర్వహించి పాల్గొన్నారు.
క్రీడా వారోత్సాహకులు, క్రీడా నిర్వాహకులు పేరు మీదుగా మేము క్రీడలయందు నియమ నిబంధనలు.
ఆనందపరిచినందుకు, మాకు ఈ విధంగా సహాయం చేసినందుకు మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you sir, thank you very much sir.
Good thing to do. I love sports very much. It helps us keep being healthy and fit.
మా ఇద్దరు పిల్లలు అబ్బులు సార్ స్టూడెంట్స్ అండి. ఈరోజు అబ్బులు సార్ యోగా డే సందర్భంగా, ఒలింపిక్ డే సందర్భంగా ర్యాలీ నిర్వహించారు. అండ్ దాంతోపాటు సర్టిఫికేట్ డిస్ట్రిబ్యూషన్ జరిగింది. సమ్మర్ క్యాంప్ ఇంకా ఒలింపిక్ రన్ పార్టిసిపేట్ చేసిన వాళ్ళు అండ్ మొన్న ముయిథాయి స్టేట్ టోర్నమెంట్ కండక్ట్ చేశారు సిఆర్సి వాళ్ళు. వాటి రిలేటెడ్ సర్టిఫికేట్స్ నేషనల్లో వీళ్ళు పార్టిసిపేట్ చేశారు. ఆ సర్టిఫికేట్స్ ఈరోజు డిస్ట్రిబ్యూట్ చేశారు. మా ఇద్దరు పిల్లలు నేషనల్స్లో సెలెక్ట్ అయ్యారు. గోల్డ్ మెడల్ తెచ్చుకొని ఇంటర్నేషనల్కి వెళ్ళబోతున్నారు టర్కీలో సెప్టెంబర్లో. Thank you sir, thank you madam. మీ ఇద్దరి ట్రైనింగ్ వల్ల వాళ్ళు ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నారు. చాలామంది నేషనల్ మెడల్స్ విన్ అయ్యారు మొన్న. I congratulate.
ఈరోజు క్రీడల ఒలింపిక్ డే అండి. ఆ సందర్భంగా మరి సిఆర్సి వారి ఆధ్వర్యంలో మన పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి మరి సిఆర్సి గ్రౌండ్ వరకు కూడా మరి పిల్లలతో రన్ చేయడం జరిగిందండి. ఇలా ప్రతిరోజు ఇలా చేయటం వల్ల పిల్లలు మంచి ఆరోగ్యంగా మంచి దృఢంగా ఉంటారు. అలాగే మరి సిఆర్సి వారి ఆధ్వర్యంలో మేము మొన్న స్టేట్ లెవెల్ టోర్నమెంట్ పెట్టడం జరిగింది. దాంట్లో గోల్డ్ మెడల్ సాధించిన వాళ్ళు కూడా మన చెన్నై టోర్నమెంట్కి అంటే జాతీయ స్థాయి పోటీలకు వెళ్ళడం జరిగింది. జాతీయ స్థాయి పోటీల్లో కూడా వాళ్ళు గెలుపొంది ఇంటర్నేషనల్కి సెలెక్ట్ అయ్యారండి. దాంట్లో నలుగురు ప్లేయర్స్ జాతీయ స్థాయి టర్కీ వెళ్ళటానికి అందరూ సిద్ధంగా ఉన్నారు. మరి ఈరోజు ఈ ఒలింపిక్ డే సందర్భంగా మాకు ఏర్పాటు చేసిన సిఆర్సి వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, రెండోది ఏంటంటే మే 1 నుండి జూన్ 15వ తారీఖు వరకు కూడా పిల్లలకి ఈ సమ్మర్ క్యాంపులన్నీ ఏర్పాటు జరిగింది. అవి కూడా మన సిఆర్సి వారి ప్రోద్బలంతో మేము ఈ కార్యక్రమం చేయింది. ఆ కార్యక్రమానికి గవర్నమెంట్ ఇచ్చిన సర్టిఫికేట్స్ కూడా ఈరోజు మన అతిథుల చేత, మన సిఆర్సి బృందం చేత, అదేవిధంగా ఎంఎస్ఆర్ గారు, మా ముఖ్య నాయకులందరూ కూడా ఈ సర్టిఫికేట్లు విద్యార్థులకు ప్రదానం చేయడం జరిగింది. ఈ అన్నిటికి సహకరించిన మన సిఆర్సి వారికి మా స్టూడెంట్స్ తరఫున, పేరెంట్స్ తరఫున, అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ thanks sir.
చెప్పాలంటే అబ్బుల్ సార్ గారికి మరి ప్రాధాన్యత ఇవ్వాలి. ఎందుకంటే మా పిల్లలందరినీ చాలా ప్రోత్సహిస్తున్నారు అబ్బుల్ సార్, వెంకటలక్ష్మి మేడం. మరి మేము నేషనల్ టోర్నమెంట్కి వెళ్ళాం చెన్నై. అక్కడ ఎంతగానో ఇబ్బంది పడినా కానీ మరి అందరూ గోల్డ్ మెడల్స్ తీసుకొచ్చారు. మరి మా పిల్లలందరూ పిల్లలందరినీ ఇటు రీతిగా నడిపిస్తున్నారు. మరి అబ్బుల్ సార్ ఎంతగానో ప్రోత్సహిస్తున్నారు. సమ్మర్ క్యాంప్స్ అని అలా అని ఆయన ఒక ఉద్యోగ రీత్యా ఎంత బిజీగా ఉన్నా కానీ ఆయన పిల్లల పట్ల మాత్రం మంచి ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నారు. అందుకుగాను అబ్బుల్ మాస్టర్ గారికి మరి మేడం గారికి మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అండి, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మార్షల్ ఆర్ట్స్ స్టూడెంట్స్. అబ్బులు సార్ ఇంకా లక్ష్మీ మేడం ఆధ్వర్యంలో వీళ్ళందరూ కోచింగ్ తీసుకుంటున్నారండి. ఈ రోజు ఒలింపిక్ డే సందర్భంగా వీళ్ళందరూ ఒక ర్యాలీ చేశారు. అండ్ అదే సందర్భంలో మా అబ్బులు గారు ఇక్కడ సర్టిఫికెట్స్, సమ్మర్ క్యాంప్ సర్టిఫికెట్స్, ఇంకా ఒలింపిక్ సంబంధించిన సర్టిఫికెట్స్ అండ్ నేషనల్ టోర్నమెంట్లో సెలెక్ట్ అయిన సర్టిఫికెట్స్ సిఆర్సి అండర్లో డిస్ట్రిబ్యూట్ చేశారండి. పిల్లలు అందరూ హ్యాపీగా ఉన్నారు. Thanks to Abbul sir and Lakshmi madam.
అయితే మన సిఆర్సి ప్రారంభంలో పెరగాలని మన సిఆర్సి బృందం అంతా కూడా మరి మనకి welcome చేయడం జరిగింది. ఈ రోజు పేరెంట్స్.